Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞానఊట అనే కార్యక్రమంలో నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము అనే అంశమును ధ్యానిద్దాము. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకోనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ కాపుదలనిచ్చి నడిపించుచున్నందుకై నీకే వందనములు ప్రభువా. మీరే మాతో మాట్లాడండి. జుంటితేనె ధారల కన్నా మధురమైన నీ వాక్యమును ఆసక్తితో అంగీకరించుటకు నీ సహాయము దయచేయండి. మా హృదయాలలో నీ వాక్యమును భద్రపరుచుకొని నీ చిత్తానుసారముగా జీవించుటకు నీ ఆత్మతో నింపి మమ్మను పరిశుద్ధపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు ఇరవై మూడవ అధ్యాయం పదమూడు నుండి ఇరవై నాలుగు వరకు. సామెతలు ఇరవై మూడు పదమూడు పద్నాలుగు. నీ బాలురను శిక్షించుట మానుకొనకుము, బెత్తముతో వాని కొట్టిన యెడల వాడు చావకుండును. బెత్తముతో వాని కొట్టిన యెడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించదువు. బిడ్డలకు దేవుని ఎడల, తల్లిదండ్రులు మరియు పెద్దల ఎడల భయభక్తులు కలిగి ఉండుట కుటుంబంలోనే నేర్పించాలి. ఆ భయము వాడు పాపం చేయకుండా తనను తాను కాపాడుకున్నటకు నేర్పిస్తుంది. బాల్య వయసులో పిల్లలు తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను అనుకరిస్తారు. మాదిరికరమైన తల్లిదండ్రులను, సత్ప్రవర్తన గల ఉపాధ్యాయులను అనుకరించే బిడ్డలు వారి జీవితంలో జ్ఞానవంతులుగా, సత్యవర్తనులుగా దేవునికి, కుటుంబమునకు, సమాజమునకు ఉపయోగపడే కుమారులు, కుమార్తెలుగా తీర్చిదిద్దబడతారు. బెత్తము గద్దింపును, జ్ఞానమును కలుగజేస్తుంది. బిడ్డలను దేవుని వాక్యాధారముగా గద్దించి సన్మార్గములోనికి మలచుకోవాలి. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించునని వాక్యం సెలవిస్తుంది. బిడ్డలను దండించినప్పుడు తల్లిదండ్రులు అసహనమును, మూర్ఖతను చూపకూడదు. ప్రేమతో సున్నితముగా వారిని మందలిస్తే వారు వాక్యమునకు, తల్లిదండ్రులకు విధేయులై వారి ఆత్మను పాతాళం నుండి తప్పించుకుంటారు. తల్లిదండ్రులు పిల్లలకు కోపం రేపకుండా ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచాలి. సామెతలు ఇరవై మూడు పదిహేను పదహారు. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును.
నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును. సామెతల గ్రంథ పరిభాషలో జ్ఞాని అయిన సొలొమోను రక్షణను జ్ఞానము అని సంబోధించాడు. పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగచేసెను అని వాక్యం. మారుమనసు పొందు ఒక్క పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగును. అంతటా అందరూ మారుమనసు పొందవలెను అనునదియే ఆయన హృదయ వాంఛ. మార్పు నొంది బిడ్డల వంటి వారమైతే రక్షణానందములతో మనము సంతోషిస్తాము. మనలను బట్టి మన ప్రభువు కూడా సంతోషిస్తాడు, మనకు పరలోకం అనుగ్రహిస్తాడు. మునుపు నేరస్తుడుగా ఉన్న ఒనేసిము బంధకములలో ఉన్న అపోస్తలుడైన పౌలు సేవలో రక్షణ పొందాడు. పౌలు ఫిలేమోనుతో ఒనేసిమును నీవు చేర్చుకొని ప్రభువునందు నీ వలన నాకు ఆనందం కలుగనిమ్ము. ఆ ఆనందము క్రీస్తునందు నా హృదయమునకు విశ్రాంతి నెమ్మది కలుగు చేయును అని సెలవిచ్చాడు. యెహోవాయందు భయభక్తులు కలిగిండుట వినయమునకు ప్రతిఫలము. వినయ మనస్కుడు ఘనతనందును. ఇవన్నీ రక్షణకు ప్రతిఫలాలు. సామెతలు ఇరవై మూడు పదిహేడు పద్దెనిమిది. పాపులను చూచి నీ హృదయమునందు మత్సరపడకము. నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును. నీ ఆశ భంగం కానేరదు. గర్వము తిరుగుబాటు కలిగి ఉంటే అది మత్సరముగా మారుతుంది. మత్సరంతో నిండి ఉంటే దూషణతో చెడ్డ మాటలు పలుకుతూ అనైక్యతతో వ్యతిరేకులుగా ఉంటారు. అట్టి వారు సమస్తమైన దుర్నీతితోనూ లోభము చేతను ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరము అని వాటితో నిండి ఉంటారు. పాపులు వారి దుస్థితిని బట్టి నలుగురిలో కలవకుండా అవమానంతో తలదించుకుని తప్పించుకు తిరుగుతారు. వారిని వేలెత్తి చూపి విమర్శలతో హీనపరచకూడదు. దేవుడు పాపులను ప్రేమించి పాపమును ద్వేషించాడు. పాపము ఎక్కడ విస్తరిస్తే అక్కడ కృప అపరిమితముగా విస్తరింపచేశాడు. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ప్రేమను వారిపై చూపాలి. యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ఏడు. నీవు సిద్ధముగా ఉండుము. నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహమంతటిని సిద్ధపరచుము. ఇట్టి సత్క్రియలు దేవునికి ఇంపైనవి. ఆయన నీ యందు సంతోషించి నీ అవసరాలను నీ ఆశను నెరవేరుస్తాడు. నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును. వారి ముందుగతి భవిష్యత్తు ఆశీర్వాదకరముగా చేయును. సామెతలు ఇరవై మూడు పంతొమ్మిది. నా కుమారుడా, నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము. నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము. దేవుని వాక్యమైన ఏ హెచ్చరిక అయినా తిరస్కరించకుండా దానిని జాగ్రత్తగా విని యోచించాలి.
దానిలోని జ్ఞానమును గ్రహించాలి. ఉపదేశమును నిర్లక్ష్యం చేయకూడదు. జ్ఞానవంతుడవుగా నీతి న్యాయములను అనుసరిస్తూ యథార్థ మార్గములో పయనించాలి. దేవుడు నీకు అనుగ్రహించిన జ్ఞానముతో అతిశయించకుండా దేవుని యందే అతిశయిస్తూ దేవుని మహిమపరచాలి. సామెతలు ఇరవై మూడు ఇరవై ఇరవై ఒకటి. ద్రాక్షారసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకము. త్రాగుబోతులను తిండిపోతులను దరిద్రులగుదురు. నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును. సామెతల గ్రంథం అజ్ఞానము, బుద్ధిహీనత, సోమరితనము మరియు తిండిపోతులు త్రాగుబోతులను కఠినముగా హెచ్చరించింది. మాంసాహారము భుజించే ప్రతివాడు మద్యము సేవించకపోవచ్చునేమో గాని మద్యము సేవించేవాడు మాంసాహారాన్ని ఇష్టపడతాడు. మితిమీరి భుజించి అతిగా మద్యం సేవించి వెర్రివాని వలె ప్రవర్తించకూడదు. ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేస్తుంది. వారితో సహవాసం చేస్తే నీవు బుద్ధిహీనతతో అవమానభరితుడవుతావు. మత్తుడు తన వాంతిలో తూలుపడినట్లు అనియు వారి భోజనపు బల్లలన్నీయు వాంతితోనూ కల్మషములతోనూ నిండియున్నవి అనియు వాక్యం సెలవిస్తుంది. త్రాగుబోతులు, తిండిబోతులు వారి కష్టార్జితమంతా వ్యర్థమైన రీతిలో ఖర్చు చేసి నిరుపేదలుగాను దరిద్రులుగాను మారతారు. గృహంలో నెమ్మది, శాంతి, సమాధానములను కోల్పోయి శోధన బలత్కారములతో వేదన భరితముగా కృంగుదలలో ఉంటారు. అతిగా త్రాగిన మద్యము మత్తులో తూలిపడుచు సోమరులుగా తయారవుతారు. కటిక దరిద్రతతో కుటుంబమును బాధపెట్టి సరైన అన్నవస్త్రాదులు కూడా కల్పించకుండా చీకటి, వ్యాధి, వ్యసనములలో దుర్భర స్థితిలో ఉంటారు. అయితే శక్తివంతమైన దేవుని వాక్యముతో వ్యభిచారులు, నరహంతకులు, త్రాగుబోతులు సహా పట్టబడి వాక్యమునకు విధేయులైతే వారిని పవిత్రులనుగా మార్చి దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా చేస్తాడు. సామెతలు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై నాలుగు. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము. నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. నీతిమంతుని తండ్రికి అధిక సంతోషము కలుగును. జ్ఞానము గల వానిని కనినవాడు వాని వలన ఆనందమునందును. నీతి న్యాయములను, యథార్థతను, బుద్ధి కుశలతను కలుగచేయు తండ్రి ఉపదేశమును జాగ్రత్తగా వినాలి, శ్రద్ధతో అంగీకరించాలి. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అపహాస్యము చేసి తిరస్కరించకూడదు. దేవుని వాక్యమును, ఉపదేశమును అంగీకరించి వాటి ప్రకారము నమ్మకముగా రక్షణ మార్గములో జీవిస్తే దేవుని ఆత్మ మీ మీద కుమ్మరించబడి ఇంకనూ అనేకమైన దేవుని ఉపదేశములు నీ ఎడల ఆయన సంకల్పములు తెలియచేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన చిత్తమును గ్రహించి నడుచుకునివాడు నీతి న్యాయములతో జీవిస్తాడు. ప్రేమ కనికరములతో దేవుని భయము కలిగి తల్లిదండ్రుల వృద్ధాప్యములో వారి అవసరాలను గుర్తించి వాటిని అందచేయాలి. వారి అనారోగ్యములో ఉపశమనం కలుగచేస్తూ వారిని ఆనందింపచేయాలి. వారిని ఆదరించుటలో గతించిపోయిన మన ఆప్తులను గుర్తు చేసుకోవాలి. వారి శారీరక ఆరోగ్యంతో పాటు ఆత్మీయ ఆరోగ్యమును కూడా గమనిస్తూ మెరుగుపరచాలి. నీతిమంతుడు క్రైస్తవ నిబంధనలతో వాక్యానుసారంగా జీవిస్తూ వారి బిడ్డలను ఆత్రవలలోనే నడిపిస్తాడు. దేవుని యందు భక్తి విశ్వాసములను నేర్పిస్తాడు. వారు పెద్దవారైనప్పుడు నీతి న్యాయములతో ఆ త్రోవలలోనే నడుస్తూ తల్లిదండ్రులను సంతోషపెడతారు. దేవుని జ్ఞానమును కలిగి ఉండి విశ్వాస విలువలను పాటిస్తూ దేవుని ఘనపరుస్తాడు. దేవునిచే ఘనపరచబడతాడు. ఇట్టి కుమారుని కనిన తండ్రి అధిక సంతోషభరితునుగా ఉంటాడు. జ్ఞానము గల కుమారుని బట్టి తండ్రి దేవుని మహిమపరుస్తాడు. మనము కూడా మన తండ్రి అయిన దేవుని ఆదేశాలను అనుసరించి ఆయన చిత్తానుసారముగా జీవిస్తూ దేవుని సంతోషపరచాలి. సామెతలు ఇరవై మూడు ఇరవై మూడు. సత్యమును అమ్మివేయక దాని కొని ఉంచుకొనుము. జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఉంచుకొనుము. సత్యము అన్నా జ్ఞానము అన్నా యేసుక్రీస్తు అని అర్థము. అవిశ్వాసులు స్వల్ప విషయాలకే తేలికగా అబద్ధములు పలుకుచూ దేవుని అమ్మివేస్తున్నారు. మొదటి యోహాను రెండు నాలుగు. ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలువడు అని వాక్యం సెలవిస్తుంది. దేవుని కంటే ముందు తమ స్వంత కార్యములను ఎంచుకుని వారును, సుఖాన్ని ఎక్కువగా ప్రేమించువారును సత్యమును సంతవీధులలో అమ్మివేస్తారు. యెషయా యాభై తొమ్మిది పద్నాలుగు. న్యాయమునకు ఆటంకము కలుగుచున్నది, నీతి దూరమున నిలుచుచున్నది, సత్యము సంతవీధిలో పడియున్నది, ధర్మము లోపల ప్రవేశింపనేరదు. సత్యమును సమాధానమును ప్రేమగా ఎంచుము. ప్రేమ దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. మొదటి తిమోతి ఆరు ఇరవై. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండుము. ప్రతి చిన్న విషయానికి దేవుని భయము లేకుండా అబద్ధములు చెప్పుచు విశ్రాంతి దినమును దొంగిలించి ఇంటి పనులకు లోకానందాలకు పాల్పడి సత్యమును అమ్మివేస్తారు. అలా చేయకుండా వాటిని క్రమముగా పాటిస్తూ నీ హృదయములోను నీ గృహములోను యేసుక్రీస్తును నివసింపచేయాలని దేవుని వాక్యము గోచరిస్తుంది. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు.
నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును. నీ ఆశ భంగము కానేరదు. కంటత వాక్యము సామెతలు ఇరవై మూడు పంతొమ్మిది. నా కుమారుడా, నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము. నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము. కంటత వాక్యము సామెతలు ఇరవై మూడు పంతొమ్మిది. నా కుమారుడా, నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము. నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము. Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, నీ బాలురను డాష్ మానుకొనకుము. ఏ రక్షించుట, బి శిక్షించుట, సి భక్షించుట, డి కాంక్షించుట. ఒకటి, నీ బాలురను డాష్ మానుకొనకుము. ఏ రక్షించుట, బి శిక్షించుట, సి భక్షించుట, సి కాంక్షించుట. రెండు, పాపులను చూచి నీ డాష్ నందు మత్సరపడకుము. ఏ హృదయము, బి అంతరంగము, సి మనస్సు, డి ఆత్మ. రెండు, పాపులను చూచి నీ డాష్ నందు మత్సరపడకుము. ఏ హృదయము, బి అంతరంగము, సి మనస్సు, డి ఆత్మ. మూడు, నా కుమారుడా, నీవు విని డాష్ తెచ్చుకొనుము. ఏ తెలివి, బి జ్ఞానము, సి వివేకము, డి వివేచన. మూడు, నా కుమారుడా, నీవు విని డాష్ తెచ్చుకొనుము. ఏ తెలివి, బి జ్ఞానము, సి వివేకము, డి వివేచన. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.